ఆనంద్, డాక్టర్ విమలలది చాలా ఆనందమైన కుటుంబం. ఆనంద్ ఓ పెద్ద కంపెనీకి డైరెక్టర్. డాక్టర్ విమల పేరుమోసిన గైనకాలజిస్ట్. వాళ్లకి ఒక్కడే బాబు, 10 ఏళ్ల విజయ్. ఆనంద్ వాళ్ల నాన్నగారు ప్రకాశరావు గారు ఆ ఇంటికి పెద్ద. క్షణం తీరిక లేకుండా కర్తవ్య నిర్వహణలో ఎంతో బాధ్యతాయుతంగా ఉంటూ ఎంతో కష్టపడే కొడుకు కోడల్ని చూస్తూ తనకంటూ సమయం మిగుల్చుకోలేకపోతున్నారని ఎప్పుడూ బాధపడతారు ప్రకాశరావు గారు. తన కోసం అమ్మానాన్న టైం ఇవ్వట్లేదని బాధపడేవాడు విజయ్ 6 నెలల క్రితం వరకు. ఇప్పుడు అతని లోకమే వేరు. ప్రకాశరావు గార్ని బలంగా తలమీద మోది చంపేశారు ఎవరో. నెత్తుటి మడుగులో ఉన్న ఆయన తలను మెల్లగా ఎత్తి తన తొడమీద పెట్టుకున్నాడు ఆనంద్. తనని పువ్వుల్లో పెట్టి పెంచిన నాన్న చివరి ప్రయాణం రోజారేకుల మీద సాగాలి అనుకున్నాడు. కాని ఇలా నెత్తుటి వరదలో కాదు. గుండెలో ఎంతో ఉద్వేగం. ఆయన చిరునవ్వు, శాంతం గుర్తుకొచ్చి అతని కళ్లల్లో నుండి వేడి కన్నీళ్లు టపటప రాలిపడ్డాయి ఆయన చల్లని శరీరం మీద. అంత్యక్రియలు, మిగతా తతంగం అంతా జరిగిపోయాక ఇంటినిండా నిశ్శబ్దం నిండుకుంది. కాని ఆనంద్ దంపతుల మనసుల్లో అలజడి రగులుతూనే ఉంది. డబ్బు, నగలు దొంగిలించటానికి చేసిన హత్య కాదిది. ఏ వస్తువూ పోలేదు. బీరువాలు తెరిచినట్టు, కనీసం తెరవటానికి ప్రయత్నించినట్టు లేదు. బయటవాళ్లలోనూ బంధుజనంలోనూ ప్రకాశరావు గారికి శత్రువులు లేరు. ఎంత ఆలోచించినా అర్థం అవటంలేదు. పోలీసులకు అంతు చిక్కని సమస్య అయ్యింది ప్రకాశరావు గారి హత్య. ఎప్పట్నుంచీ నీకు నిద్ర సరిగా పట్టటం లేదు విజయ్? మెల్లగా ప్రశ్నించాడు డాక్టర్ వర్మ. మీ తాతగారితో పడుకునేవాడివట కదూ, ఆయన ఇప్పుడు ప్రక్కన లేకపోతే నిద్ర పట్టడం లేదా? మృదువుగా మళ్లీ ప్రశ్నించాడు. డాక్టర్ వర్మ మంచి పిడియాట్రీషియన్. అమెరికాలో మిచిగన్ హాస్పిటల్లో ఎన్నాళ్లో పనిచేసి ఇండియా తిరిగి వచ్చేసి తన స్వంత నర్సింగ్ హోం కట్టుకుని ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. డాక్టర్ విమలకు కాలేజీలో సీనియర్. గౌరవం, ఆత్మీయత కలబోసిన స్నేహం వారిది. అమ్మా, నాకు నిద్రరావటం లేదు అంటూ రోజూ తనని నిద్రలేపుతున్న విజయ్ గురించి దిగులు పట్టుకుంది విమలకి. తాతగారి శవం కళ్ల ముందు కనిపిస్తోందేమో చిన్న నాన్నకి అనుకుంటూ వాణ్ణి గురించి ఆలోచన ఎక్కువయ్యింది. డాక్టర్ మేధస్సు మీద తనలోని తల్లి ప్రేమ మబ్బు కప్పేస్తుందని, అలాంటి క్లౌడెడ్ థింకింగ్ వల్ల లాభం లేదని మంచి పేరు తెచ్చుకున్న డాక్టర్ వర్మని కలవాలని నిశ్చయించుకుంది. అతను పిల్లల మనస్తత్వానికి ఇచ్చే ప్రాముఖ్యత తెలుసు. పిల్లల్ని అరవిచ్చిన గులాబీల్లా చూసే అతని సున్నితత్వం తెలుసు. అందుకే మర్నాడే విజయ్ని డాక్టర్ వర్మ దగ్గరకు తీసుకెళ్లింది. నీకు నిద్రపట్టనప్పుడు పుస్తకం ఏదన్నా చదువు విజయ్.
Books are man's best friends.
అడిగాడు డాక్టర్ వర్మ. నాకు ఇంటి దగ్గర ఫ్రెండ్స్ ఎవరూ లేరు డాక్టర్ అంకుల్. స్కూల్లో క్లాస్మేట్స్ అందరం కలిసి ఆడుకుంటాం. కాని ఇంటి దగ్గర నాకు బెస్ట్ ఫ్రెండ్ నా కంప్యూటర్. కళ్లలో మెరుపుతో గర్వంగా అన్నాడు విజయ్. Is it very fine. చాలా తెలివైన కుర్రాడివన్నమాట. అవును డాక్టర్ అంకుల్, కంప్యూటర్ గేమ్స్ ఆడేటప్పుడు నేనెప్పుడూ ఓడిపోలేదు. I am always a winner. ఉత్సాహం, గర్వం పోటీగా ధ్వనిస్తున్నాయి విజయ్ గొంతులో. విజయ్ తనకి ఓపెన్ అప్ అవుతున్నాడని, తన ప్రశ్నలు సరియైన మార్గంలో సాగుతున్నాయని తెలుసుకున్నాడు డాక్టర్ వర్మ. ఎలాంటి గేమ్స్ ఆడతావు విజయ్? కంప్యూటర్లో చెస్ కూడా ఆడవచ్చు కదా, చాలా తెలివైన మూవ్స్ నేర్చుకోవచ్చు కదూ. ఛీ ఛీ, అవన్నీ అవుట్ డేటెడ్ అయిపోయాయి అంకుల్. నేను ఆడేవన్నీ చాలా థ్రిల్లింగ్గా ఉంటాయి. Shadow Warrior, Blood Armageddon, Frankenstein. Vijay మొహం ఉద్రేకంతో ఎర్రబడటం గమనించాడు డాక్టర్ వర్మ. మెల్లగా విజయ్ చేతిని తన చేతిలోకి తీసుకుని పల్స్ చెక్ చేశాడు. రాపిడ్గా ఉంది, ఎగ్జైటెడ్గా ఉంది. ఆ గేమ్స్ విషయం ఆలోచిస్తేనే ఇంత ఉద్వేగంగా, ఉద్రేకంగా మారిపోయాడు. అవి ఆడుతున్నప్పుడు అతని పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలనిపించింది డాక్టర్ వర్మకి. ఓకే విజయ్, నీతో ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ గేమ్స్లో నీ స్కోర్ని బీట్ చేస్తాను. రేపు సాయంత్రం మీ ఇంట్లో నీకు, నాకు పోటీ అన్నాడు డాక్టర్ వర్మ. ఓ thanks uncle, మా తాతగారు నాతో బెట్ కాసి ఓడిపోయేవారు ఎప్పుడూ, ఆ రోజు తప్ప. ఉలిక్కిపడ్డాడు డాక్టర్ వర్మ. ఏ రోజు? జాగ్రత్తగా ప్రశ్నించాడు. ఏంటి వర్మ, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావు? ఆ గేమ్స్ గురించి నాకు క్లినిక్ టైమైపోతుంది. అసహనంగా మధ్యలో అడ్డు వచ్చింది విమల. ఫిజికల్ ఎగ్జామినేషన్ అయిపోయాక అసలు విషయానికి రాకుండా ఈ కంప్యూటర్ గేమ్స్ గొడవేమిటో అని విసుగ్గా ఉంది. పైగా పేషెంట్స్ తన కోసం ఎదురు చూస్తూ ఉంటారని ఆమెకు ఆతృతగా ఉంది. ఎస్ ఆంకుల్, రేపు మా ఇంట్లో I will be waiting for you అన్నాడు Vijay. Okay Vijay, see you tomorrow అన్నాడు డాక్టర్ వర్మ. విమల, నువ్వు నిజంగా చైల్డిష్గా ప్రవర్తించావు. నేను ఏదో లింక్ దొరుకుతుందేమో విజయ్ ఇన్సామ్నియా లక్షణాలకి ఆని ప్రశ్నిస్తుంటే మధ్యలో అడ్డు వచ్చావు, కాస్త విసుగ్గా అన్నాడు డాక్టర్ వర్మ ఫోన్లో. I am sorry Varma, నేను క్లినిక్కు వెళ్లాలన్న హడావిడిలో ఉన్నాను, కాని నీకు అడ్డు రావాలన్నది నా ఉద్దేశం కాదు అంది విమల నొచ్చుకుంటూ. అది సరే, ఇవాళ సాయంత్రం నాతోపాటు డాక్టర్ రమేష్ను కూడా తీసుకొస్తున్నాను. He is a paediatric psychiatrist. Vijay విషయంలో అతని అవసరం ఉందేమోననిపిస్తోంది నాకు అన్నాడు.
గుండె గుబగుబలాడింది విమలకి. తనలోని భయానికి రూపు వచ్చినట్లయింది అతని మాటలు వింటూంటే. నీకు ఏది సరైందని తోస్తే అలా చెయ్యి వర్మ. విజయ్ని నీ చేతుల్లో పెడుతున్నాను అంది నిర్లిప్తంగా. ఆ గదిలో ఒక రకమైన గాంభీర్యం చోటు చేసుకుంది. పైకి అందరూ చిన్నపిల్లాడితో ఏదో ఆటలు ఆడుతున్నట్లు ఉన్నారు, కాని అందరి మనసుల్లో ఏదో అన్వేషణ. ఈ గేమ్ కార్నెగెడ్డాన్. రోడ్డు మీద మనుషుల్ని కారు క్రింద ఎలా క్రష్ చేసేయొచ్చో చూడండి అంకుల్. గేములో లీనమైపోతూ అంటున్న విజయ్ వైపు కంప్యూటర్ స్క్రీన్ మీద నెత్తుటి ముద్దల్లా కనిపిస్తున్న శవాల్ని చూస్తూ, ఈ గేమ్ భయంకరంగా ఉంది. నీకు భయం వేయటం లేదా విజయ్? అడిగాడు డాక్టర్ వర్మ. ఇది భయంకరంగా ఉందా మీకు? అయితే Frankenstein through the eyes of a monster చూపిస్తాను, భలే బావుంటుంది. చకచకా కీబోర్డ్ మీద వ్రేళ్లు కదులుతున్నాయి. దృశ్యం మారిపోయింది. ఒక భయంకరాకారం ఒక అమ్మాయి మెదడుని పుర్రెలో నుండి తీసి దాన్ని సూప్ చేసుకుని తాగుతున్న వైనం ఎంతో వాస్తవంగా జలదరింపు కలిగేలా ఉంది. ఆ తరువాత గేమ్స్ అన్నీ కూడా రక్తపాతం, హింసాకాండలతో నిండి ఉన్నాయి. రేజర్ తుపాకీలు, టాంకులు, కటావాలు, ఏ ఆయుధాన్నైనా సునాయాసంగా వాడగల అనూహ్య శక్తి, మృత్యుభయం లేని ఓ కిరాతక ప్రవృత్తిని పెంపొందించే వాతావరణం. బ్లడ్ అనే గేమ్లో శత్రువుకి నిలువెల్లా నిప్పంటించి నృత్యం చేయించే దృశ్యం, తలతో ఫుట్బాల్ ఆడే అమానుషం. కళ్ళు తిరుగుతున్నట్లయింది విమలకి. కంప్యూటర్ గేమ్స్ ఆడటం ఎంతో ఘనమైన విషయంగా భావించింది తను. ఎలాంటి గేమ్స్ స్నేహితుల దగ్గర్నుండి తెచ్చుకుని కాపీ చేసుకుంటున్నాడో అన్నది ఏనాడూ పట్టించుకోలేదు. వాడు ఆడుకుంటూ కాలక్షేపం చేస్తుంటే తన బాధ్యత తగ్గిందనుకుంది. ఇప్పుడు షాడో వారియర్లో నా స్కోరును ఎవ్వరూ దాటలేదు. ముఖం మీద చిరుచెమట మెరుస్తూ కళ్లలో ఒక విధమైన అసహజకాంతితో అన్నాడు విజయ్. Let me play అంటూ డాక్టర్ రమేష్ విజయ్ చేతిలోని మౌస్ను తీసుకున్నాడు. ఎంతో సునాయాసంగా ఆడుతున్నాడు. స్కోర్ పెరిగిపోతోంది. ఇంకా 2-3 నిమిషాల్లో విజయ్ స్కోరును దాటిపోతుంది. నో నో బిగ్గరగా అరిచాడు విజయ్. వెనుక నుండి డాక్టర్ రమేష్ మెడ చుట్టూ చేతులు బిగించాడు. ఉద్రేకంతో ఊగిపోతున్నాడు. నలుగురు మనుషులు కలిసినా విజయ్ వెర్రిబలం ముందు ఆగలేకపోయారు. పిచ్చిగా గింజుకుంటున్న విజయ్కి తన బ్యాగ్లో నుండి ట్రాంక్విలైజర్ తీసి ఇచ్చాడు రమేష్. నిస్త్రాణగా పడి ఉన్న విజయ్ని చూస్తూ మొహాన్ని రెండు చేతులతో కప్పుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న విమల దగ్గరకు వెళ్లి doctor Ramesh, control yourself doctor Vimala, ఇలాంటి సందర్భంలో మీరు బేల కాకూడదు. పరిష్కారం ఆలోచించుదాం. పిటి ఏమిటంటే ఎంతో తెలిసిన, చదువుకున్న తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో చాలా తప్పటడుగులు వేస్తున్నారు. ఎలాంటి వాతావరణం పెరిగే ఆ మనసులకు అవసరమో తెలుసుకోలేకపోతున్నారు. ప్రేమాప్యాయతలు పంచి ఇవ్వలేని బిజీ తల్లిదండ్రులు ఏదో విధంగా తమ పిల్లలను సంతోషపెట్టే ప్రయత్నంలో తమకు తెలియకుండానే చాలా హాని కలిగిస్తున్నారు.
ఈ మధ్య అమెరికాలో నలుగురు క్లాస్మేట్స్ ని ఒక టీచర్ ని ఘోరంగా కాల్చి చంపిన ఆడ్రూ గోల్డెన్, మిచ్ జాన్సన్ అనే పిల్లల్లో అంత క్రూరత్వం, అమానుషత్వం ఎలా వచ్చాయో అన్న విషయం మీద పరిశోధనలు జరుగుతున్నాయి. ఆ పిల్లల్లో ఒకరి తాతగారు తమ మనవడు ఎప్పుడూ భయంకరమైన, క్రూరమైన కంప్యూటర్ గేమ్స్ ఆడేవాడని చెప్పారు. బ్రెంట్ టీ వాల్ అమెరికాలో జరిపిన పరిశోధనలో ఇలాంటి గేమ్స్ ఆడే పిల్లలు మృత్యువుకు స్పందించరని నిరూపించబడింది. అలా అని అందరు పిల్లలు అలా తయారవుతారని కాదు. కాని కొందరు పిల్లల్లో ఇంప్రెస్ అయ్యే తత్వం ఉంటుంది. అలాంటి నైజం ఉన్నవారిని గుర్తించి వారు చాలా జాగ్రత్తగా పెంచాలి. చిరుదీపాల్లాంటి పిల్లల్ని అరిచేతులు అడ్డుపెట్టుకుని కాపాడుకోవాలి. కిరసనాయిలు, పెట్రోలు లాంటివి దగ్గరకు రాకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే ఇల్లే భగ్గుమంటుంది. డాక్టర్ రమేష్ వివరిస్తుంటే ఆ సాయంత్రం భారంగా గడిచింది ఆనంద్ ఇంట్లో. విజయ్, విజయ్, నువ్వు తాతగారు కంప్యూటర్ గేమ్ ఆడుతున్నారు. తాతగారు నవ్వుతూ నిన్ను ఓడిస్తానురా విజయ్ అంటున్నారు. ఆయన బాగా ఆడుతున్నారు. నీకు కోపం ఎక్కువవుతోంది. ఆయన స్కోర్ పెరుగుతోంది. నీకు కోపం మరీ పెరుగుతోంది. ఉక్రోషంగా ఉంది. నిన్ను ఎవరూ ఓడించకూడదు అనుకుంటూ తాతగారు ఎలాగన్నా ఓడిపోవాలనుకుంటున్నావు. విజయ్ని హిప్నాటిక్ ట్రాన్స్లోకి తీసుకెళ్లి ఆ రోజు జరిగి ఉండవచ్చనుకున్న దృశ్యాన్ని మళ్లీ అతనికి సజెషన్ ద్వారా చూపుతున్నాడు డాక్టర్ రమేష్. విజయ్లో జరుగుతున్న మార్పుల్ని ఏవో మెషీన్లు మానిటర్ చేస్తున్నాయి. తాతగారి స్కోర్ పెరిగిపోయింది. అప్పుడు నువ్వు ఏం చేశావు? ఏం చేశావు విజయ్? నాకు ఏడుపొచ్చేస్తోంది. నాకు గేమ్లో ఓడిపోవటం అసలు ఇష్టం లేదు. తాతగార్ని ఎలాగన్నా ఆపాలి నా స్కోర్ బీట్ చేసే లోపల. అప్పుడు నువ్వు ఏం చేశావు విజయ్? తాతగార్ని ఏం చేశావు విజయ్? ఐరన్ బాక్స్తో నెత్తిమీద కొట్టాను. తాతగారు కింద పడిపోయారు. కళ్ళు తెరిచి నావైపు చూస్తున్నారు. ఏదో అంటున్నారు. మళ్లీ లేచారంటే ఎలా? ఇంకా గట్టిగా కొట్టాను తలమీద. ఇక కదలటం మానేశారు. మమ్మీ డాడీ ఇంట్లో లేరు. తాతగారి ఆరుపు వినలేదా ఎవరు? రామయ్య గదిలోకి వచ్చాడు పరుగెత్తుకుని. నన్ను చూశాడు. కిందపడి ఉన్న తాతగార్ని చూశాడు. గబగబా నా చేతుల్లో ఉన్న ఐరన్ బాక్స్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. బాగా కడిగి తెచ్చి దాన్ని తుడిచి అల్మారాలో పెట్టేశాడు. నన్ను ఎత్తుకుని ప్రక్క గదిలోకి తీసుకుపోయాడు. విజయ్ బాబూ, నువ్వు చేసింది ఎవ్వరికీ చెప్పకు. చెప్పావంటే మీ మమ్మీడాడీ కూడా చచ్చిపోతారు అన్నాడు. అందుకే నేను ఎవ్వరికీ చెప్పలేదు. కాని రాత్రైతే తాతగారు గుర్తుకొచ్చి నిద్రపట్టడం లేదు. వెక్కి వెక్కి ఏడుస్తున్న విజయ్ను మళ్లీ మామూలు స్థితికి మెల్లగా తీసుకొచ్చాడు డాక్టర్ రమేష్. పాలుగారే ఆ తెల్లని బుగ్గల్ని, ఆల్చిప్పల్లాంటి అమాయకమైన ఆ కళ్లని చూస్తూ హత్య చేసిన ఆ చిన్నారి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని బావురుమంది విమల. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.